ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వాక్య భాగం యోబు గ్రంథం 39, 40 అధ్యాయాలు. సావధానంగా వినండి. దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు, నీకేం తెలుసునని ఇదంతా మాట్లాడుతున్నావు? అడవిలో కొండమేకలు ఈనే కాలం నీకు తెలుసా? లేళ్లు అడవిలో పిల్లలను పెట్టే కాలమేది నీకు తెలుసా? వాటి పిల్లలు తల్లులను విడిచి ఎటో వెళ్లిపోతాయి. వాటి జాడ నీకు తెలుసా? ప్రియ శ్రోతలు, జీవితంలో మనకెన్ని సమస్యలో ఎదురవుతాయి. మన దృష్టి సమస్యల మీద కాదు, దేవుని మీద ఉండాలి. దేవుడు యోబును ఎన్నో ప్రశ్నలడిగాడు. జంతుశాస్త్రం మానవుడికి తెలుసా? ఎంత తెలుసు? దేవుడు అడిగిన ప్రశ్నలకు యోబు జవాబు చెప్పలేడు. చెప్పనక్కర్లేదు. యోబు దేవుని మాట వినాలి, అంతే. దేవుని నీతి న్యాయములు ఎన్నటికీ మారవు. దేవునికి పక్షపాతం లేదు. దేవుడు ఇచ్చింది, జరగనిచ్చింది మానవుడు కృతజ్ఞతతో స్వీకరించాలి. అరణ్యంలోని అడవిగాడిదలను, గురుపోతులను, నిప్పుకోడిని సృజించిన జ్ఞానం ఎంత గొప్పది! అడవి గుర్రాలు, డేగ, పక్షిరాజు ఇవన్నీ దేవుని సృష్టే. యోబు, నా సృష్టి పరిశీలనలో నీకేమి బోధపడింది? మన దేశంలో అడవుల్లో తిరిగే పక్షుల వేటగాండ్లకు వందల కొలది పక్షుల పేర్లు వచ్చు. పాటల రూపంలో పక్షుల జాబితా చెబుతారు. ఆరేడు పూరేడు, అసలు పోలెగాడు, పచ్చమూతి కొంగ, పాముల నారిగాడు అంటూ వాటి పేర్లు ఏకరువు పెడతారు. అడవి జంతువులను మనము లెక్కించగలమా? ప్రియ విశ్వాసి, సర్వ సృష్టికి కర్త దేవుడే. దేవుడు లేకపోతే ఈ సృష్టిలో క్రమమే ఉండదు, ఋతువులు ఉండవు, సృష్టిలో చలనమే ఉండదు. ఈ 39వ అధ్యాయంలో అంతా ఒక శ్రావ్యమైన పాటగా ధ్వనిస్తోంది. దేవుడు తన సృష్టిలోని విచిత్ర విశేషాలను యోబుకు తెలియచేస్తున్నాడు. యోబు సమస్యకు పరిష్కారంగా తన సృష్టి రహస్యాలను వివరిస్తున్నాడు. సగటు మానవుడు జీవితకాలమంతా పడే శ్రమ యోబు కొన్ని దినాలలోనే అనుభవించాడు. బాధ దుర్భరమనిపిస్తోంది. యోబు మనసు నిండా సమస్యలు. వాటికి దేవుడు జవాబు చెప్పటం లేదు. మర్మాలను తెలుసుకోవాలనే ఆశ కంటే దేవుణ్ణి ఎరిగి ఉండడం మేలు. యోబు బాధ మానసికం, శారీరకం.
చర్మవ్యాధి బాధ పెడుతోంది. స్నేహితుల సూటీపోటీ మాటలతో అతని మనసెంతో గాయపడింది. భార్య తూలనాడుతోంది. పుండు మీద కారం చల్లినట్లనిపించింది. తన బాధలో సంధి ప్రేలాపనలుగా ఏమేమో అన్నాడు. గాని తన దేవుణ్ణి మాత్రం యోబు విడువలేదు. దేవుడు తనతో నేరుగా ఎందుకు మాట్లాడడు? దేవుని మౌనం యోబు బాధను రెట్టింపు చేసింది. ఇదంతా సైతాను నిర్వాకం అని యోబు ఎరగడు. తన శ్రమలకు కారణమేదో దేవుడు తనకు స్వయంగా చెప్పాలి. సరే, అతని ఆశ నెరవేరింది. దేవుడు తన సృష్టి వైభవాన్ని విడమరిచి చెబుతున్నాడు. దేవుడంటున్నాడు, యోబు, నీ శక్తి ఏపాటిది? నీ జ్ఞానమెంత? నీవు ఈ విశ్వమంతటినీ నడిపించగలవా? దేవుడు ఇదంతా చెబుతున్నాడు గాని నీతిమంతుడికి ఎందుకు శ్రమలొస్తాయో కారణం చెప్పటం లేదు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యోబుకు కావలసింది దేవుడు. తన ప్రశ్నలకు జవాబు రాకపోయినా యోబుకు దేవుడున్నాడు, అది చాలు. సైతాను దేవుణ్ణి సవాలు చేశాడు. యోబు చేత పాపం చేయిస్తానన్నాడు గాని సైతానే ఓడిపోయాడు. ఎన్ని శ్రమలు వచ్చిపడ్డా యోబు విశ్వాసము ఏమాత్రమూ సడలలేదు. యోబుగాని అతని స్నేహితులుగాని దేవుణ్ణి గురించి చెప్పిన మాటలు వారి అజ్ఞానాన్ని బయలుపరిచాయి. యోబు స్నేహితులకు గర్వభంగమైంది. యోబు తన విశ్వాస పరీక్షలో గెలిచాడు. నోవహు, దానియేలు, యోబు అనే నీతిమంతులు ముగ్గురు వాక్యంలో చిరస్థాయిగా నిలిచిపోయారు. యోబు తాను కోల్పోయిన దానికి రెట్టింపును పొందిన విజేత. యోబు స్నేహితులు తమ వేదాంత ధోరణిలో ఏమేమో మాట్లాడారు గాని దేవుని చిత్తానికి సంపూర్ణ వివరణ ఇవ్వలేకపోయారు. శ్రమలు దేవుని బిడ్డల ఆధ్యాత్మిక పరిశ్రమలు. దేవుడు నాకెందుకిలా చేశాడు అని తలపోసుకొని వలపోసుకునే కంటే దేవుడేమై ఉన్నాడు అనే ధ్యానం మనకెంతో మేలు. యోబు గ్రంథం అనేక ప్రశ్నలను రేపుతుంది. ఈ ప్రశ్నలకు జవాబులు కొత్త నిబంధనలోనే దొరుకుతాయి. క్రీస్తునందు యోబు ప్రశ్నలకు జవాబులున్నాయి. యోబు సమస్యలకు పరిష్కారమున్నది. యోబు గ్రంథంలో 6 ముఖ్య ప్రశ్నలున్నాయి. 1, దేవునితో నాకు వ్యాజ్యమున్నది, మా ఇద్దరి మధ్య ఉండి మా ఇద్దరిపై చేయి ఉంచదగ్గ మధ్యవర్తి లేడు అని యోబు అంటే 1 తిమోతి 2వ అధ్యాయం 5వ వచనమంటోంది, దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అనే నరుడు.
రెండో ప్రశ్న, మరణమైన తరువాత నరులు బ్రతుకుతారా? దీనికి జవాబు యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యేసు అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచేవాడు చనిపోయినా బ్రతుకుతాడు. మూడో ప్రశ్న, నాకు సాక్షి అయినవాడు పరలోకంలో ఉన్నాడు. నా పక్షముగా సాక్ష్యము పలికేవాడు పరమందున్నాడు. దీనికి నెరవేర్పు హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం. హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో ఆయన ప్రవేశించలేదుగాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనపడడానికి పరలోకములో ప్రవేశించాడు. నాలుగో ప్రశ్న, నా విమోచకుడు సజీవుడని తరువాత ఆయన భూమి మీద నిలుస్తాడని నేనెరుగుదును. దీనికి నెరవేర్పు హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 24, 25 వచనాలు. యేసుక్రీస్తు నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేక యాజకత్వము గలవాడయ్యాడు. ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షముగా విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఇక ఐదో ప్రశ్న, ఆయన నివాస స్థానము వద్ద నేను చేరేటట్లు ఆయనను నేను ఎక్కడ కనుగొంటానో అది నాకు తెలియబడునుగాక. ఆయన సన్నిధిని నేను వ్యాజ్యమును విశదపరుస్తాను, వాదములతో నా నోరు నింపుకుంటాను. ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకుతాడు అని నేను తెలుసుకుంటాను. ఆయన నాతో పలికే మాటలను గ్రహిస్తాను. దీనికి జవాబు యోహాను సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఉంది. యేసు అన్నాడు, నేను ఇంతకాలము మీ వద్ద ఉండినా నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు. ఇక ఆరో ప్రశ్న, యోబు గ్రంథం 40వ అధ్యాయం 4, 5 వచనాలు. చిత్తగించు, నేను నీచుణ్ణి, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిస్తాను? నా నోటి మీద చెయ్యి పెట్టుకుంటాను. ఒకమారు మాట్లాడాను, నేను మరల నోరెత్తను. రెండు మార్లు మాట్లాడాను, ఇక పలకను. దీనికి జవాబు మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనంలో ఉంది. ఒక మనుష్యుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు? అయితే దేవుడు లోకమునెంతో ప్రేమించి లోకానికి తన అద్వితీయ కుమారుణ్ణి ఇచ్చాడు.
శ్రమబాధితులైన విశ్వాసులారా, దేవుడు పెట్టే విశ్వాస పరీక్షలో గెలవండి. ఆత్మ పరీక్ష చేసుకోండి. కొన్ని శ్రమలు మానవులందరికీ వస్తాయి. వాటి ఎడల దేవుని బిడ్డలకు సరైన వైఖరి ఉండాలి. నీకు అర్థం కానప్పుడు అధిక విశ్వాసాన్ని అమలుపరుచుకోవాలి. యోబుకు తన శ్రమలకు కారణము అర్థము బోధపడలేదు. దేవుణ్ణి ప్రేమించే వారికి కూడా కష్టాలొస్తాయి. కారణం మనకు తెలియకపోవచ్చుగాని దానికి ఫలితంగా విశ్వాసం బలపడుతుంది. దేవుని అనుమతితోనే సైతాను యోబుకు కష్టాలు తెచ్చిపెట్టాడు. అయితే దేవుడు నిర్ణయించినంతవరకే సైతాను పోగలడు. దేవుడు గీచిన గీతను దాటి సైతాను ఒక్క అడుగు కూడా వెయ్యలేడు. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు మనకు దూరమైపోయినట్లనిపిస్తుంది. అది కేవలం భ్రమ. దేవుడు ఎల్లప్పుడూ అతి సమీపంగానే ఉన్నాడు. మనం బాధపడుతూ ఉంటే ఆయన బాధపడతాడు. అన్ని పరిస్థితులలో మనకు ఆయన కృప చాలు. దేవుని ప్రేమ నుండి మనల్ని ఎవరూ ఎడబాపలేరు. ఏదీ ఎడబాపనేరదు. ప్రియ విశ్వాసి, మనమిప్పుడు 40వ అధ్యాయంలోకి వస్తున్నాము. యెహోవా యోబుతో మాట్లాడుతున్నాడు. సర్వశక్తునితో వాదించడం, ఆక్షేపణలు చేయచూడడం తగని పని. దేవుని ప్రశ్నలకు నీవు జవాబు చెప్పగలవా? యోబు అన్నాడు, దేవా చిత్తగించు, నేను నీచుణ్ణి, నోరు మూసుకుంటున్నాను. 1-2 సార్లు మాట్లాడాను, ఇక నేను నోరు మూసుకుంటాను. చూడండి, దేవుణ్ణి ముఖాముఖిగా చూచి యోబు అవాక్కయిపోయాడు. ఎవరైనా అంతే. దేవునితో వాదించగల మానవుడెవడు? యోబు పశ్చాత్తప్తుడవుతున్నాడు. సుడిగాలిలో నుండి దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు. యోబు, నీవు న్యాయాన్ని బొత్తిగా కొట్టిపారేస్తావా? నా మీద నేరం మోపి నీవు నిరపరాధివని నిరూపించుకుంటావా? నా బాహుబలం ముందు నీ బలమెంత, నీవెంత? నా కంఠధ్వని ఉరుములాంటిది. నాతో పోటీ పడతావా? ఆడంబరము, మహాత్యము, గౌరవము, ప్రభావము ధరించుకొని తగుదునంటూ నాతో వాద ప్రతివాదాలు చేయడానికి పూనుకుంటావా? ఏది? నీ ఆగ్రహాన్ని కుమ్మరించు, అది ప్రవాహమై పారేటట్లు చెయ్యి చూస్తాను. గర్విష్ఠులను అణిచివేస్తావా? దుష్టశిక్ష శిష్ట రక్ష నీ చేతిలో పెట్టుకుని చేసి చూపు. యోబు, నిన్ను నీవు నా స్థానంలో పెట్టుకుంటావా? సృష్టిలోని రహస్యములు మర్మములు నీకు తెలుసా? నీటి గుర్రం 25 అడుగుల ఎత్తు, 60 అడుగుల పొడవు, దాని తోక దాని కడుపు చూడు. అది విడ్డూరమైన జంతువు. దాన్ని సృజించింది నేనే. అది ఖడ్గమృగాన్ని పోలి ఉంది. దాన్ని నీవు పట్టుకోగలవా?
ప్రియ విశ్వాసి, ఈ 40వ అధ్యాయంలో దేవుడు యోబును నిలదీసి అతని మీద ప్రశ్నల వర్షం కురిపించాడు. దేవుని మాటల్లో ఒక గద్దింపు, ఒక సవాలు ధ్వనిస్తున్నాయి. ప్రశ్నల రూపంలో దేవుడు సందేశమిస్తున్నాడు. దేవుని మీద వ్యాజ్యమాడతాను అనుకున్నాడు యోబు. మానవుడు దేవుని సృష్టి. సృష్టి తన సృష్టికర్తతో వాదించగలదా? దేవుని ఎదట యోబు తన అవివేకాన్ని ఒప్పుకున్నాడు, పశ్చాత్తప్తుడయ్యాడు. యోబు తనను తాను సమర్థించుకోలేక అవాక్కైపోయాడు. అంతకుముందు దేవునితో వాదిస్తాను అన్నవాడు నోరు మూసుకున్నాడు. దేవా, నేను నీ ఎదట మాట్లాడగలనా? క్షమించు అని వేడుకున్నాడు. దేవుని ఎదట నేను మాట్లాడేపాటివాణ్ణా అంటున్నాడు. దేవుడు యోబును ఇంకా గాఢమైన పశ్చాత్తాపానికి నడిపిస్తున్నాడు. తన సృష్టిని గురించిన గూఢమైన సంగతులను యోబు దృష్టికి తెస్తున్నాడు. యోబు, ఇప్పుడు చెప్పు, నేను అన్యాయస్తున్నా? నీవు నీతిమంతుడివని, నేను అన్యాయంగా నిన్ను బాధపెడుతున్నానని నా మీద అభియోగం మోపుతావా? నీవు నీ స్నేహితులు ఎంతో మాట్లాడారు. మీ చర్చల సారాంశమేమిటి? నేను నిన్ను కష్టపెట్టడానికి కారణాలేవో కనుక్కునే విఫల ప్రయత్నం చేశారు గదూ. ప్రియ విశ్వాసి, పాత నిబంధనలో నీతిమంతులకు వచ్చిన శ్రమల కంటే కొత్త నిబంధన కాలంలో ఎక్కువ శ్రమలు వచ్చాయి. ఎందుకు అనే ప్రశ్నకు సంజాయిషీ చెప్పుకోవలసింది దేవుడు కాదు. విశ్వాసి శ్రమల ద్వారా దేవుని యందు విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. దేవునితో వాదిస్తావా? నీవు దేవునితో సమానుడివా? లోకంలో గాని పరలోకంలో గాని దేవునితో సమానులు ఎవరూ ఉండరు. దేవునితో సమానుడు ఆయన కుమారుడైన క్రీస్తు తప్ప మరెవరూ లేరు. దేవునికున్న శక్తి, దేవుని అతీత లక్షణాలు యోబుకు ఉన్నాయా? యోబు దేవుణ్ణి విమర్శించేటంతవాడా? దేవుని సింహాసనం మీద తాను కూర్చుండి పరిపాలించగలడా? దేవుని పని దేవుని స్థానంలో ఉండి నీవు చేస్తావా? దానికి కావలసిన శక్తి సామర్థ్యాలు నీకున్నాయా అని దేవుడు అడుగుతున్నాడు. దేవుని మహిమ నీకుందా? ఎందుకలా మాట్లాడావు? నీవు నీతిమంతుడివా? ఎలా అయ్యావు? నేను చేస్తేనే కదా నీవు నీతిమంతుడివైంది. నీవు యథార్థవర్తనుడవు, న్యాయవంతుడవు, దేవుని యందు భయభక్తులు గలవాడివి నిజమే. గాని నిన్నలా చేసింది నేనే కదా.
నీవు చెడుతనమును విసర్జించే కృపను నా నుండే పొందావు అంటూ దేవుడు యోబును లోతైన పశ్చాత్తాప అనుభూతికి నడిపించాడు. చూడండి, దేవుని యందే శక్తి ఉంది. ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ప్రభావము, మహిమ, ఆశీర్వాదము అన్నీ దేవుని యందే ఉన్నాయి. ఇవన్నీ సహజంగా ఏ భక్తునిలోనూ ఉండవు. దేవుడిస్తేనే కాని ఇవి ఎవరూ స్వయం కృషితో సంపాదించుకోలేరు. దేవుడు అన్యాయం చేశాడనడానికి నీవు న్యాయవంతుడివా? దేవుడు మొదటిసారి మాట్లాడినప్పుడు సృష్టిలోని 12 జంతువులను పేర్కొన్నాడు. కొండమేకలు, లేళ్లు, అడవిగాడిదే, గురుపోతు, నిప్పుకోడి, గుర్రము, పక్షిరాజు, డేగ, ఎద్దు, మిడత, నీటి గుర్రం, మకరం. దేవుడు రెండోసారి మాట్లాడుతూ 2 జంతువులను గురించి ఎక్కువగా వివరాలు చెప్పాడు. నీటి గుర్రం, మకరం అనే ఈ రెండిటి విచిత్ర వివరాలు దేవుడు పేర్కొన్నాడు. ఈ విచిత్ర ప్రాణులను చేసిన దేవుడే యోబును సృజించాడు. ఆయన సృష్టి ఎంత గంభీరమైనది! ఈ జంతువులు, మృగాలు, పక్షులు, సరీసృపములు అన్నీ దేవుని సృష్టే. మకరము మరీ విచిత్రమైన సృష్టి. దేవుడు చెప్పిన ఈ నీటి గుర్రాలు మనకు ఎక్కడా ఇప్పుడు కనబడవు. ఇవి అంతరించిపోయాయి. తవ్వకాలలో ఇట్టి జంతువుల ఎముకలు దొరికాయి. ఇంచుమించు ఇది ఏనుగంత పరిమాణంలో ఉండవచ్చు. 15వ వచనం దేవుడంటున్నాడు, నేను చేసిన నీటి గుర్రాన్ని నీవు చూచావు గదా, ఎద్దువలే అది గడ్డి మేస్తుంది. దేవుడు ఈ జంతువును సృజించి ఆదాము కాలంలో ఏదెను తోటలో ఉంచాడేమో. దీని శక్తి నడుములో ఉంది. దాని బలము దాని కడుపు నరములలో ఉంది. దేవదారు చెట్టు కొమ్మ వంగినట్లు అది తోకను వంచుతుంది. దాని తొడ నరములు దిట్టంగా సంధించబడి ఉన్నాయి. దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నాయి. దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నాయి. దేవుడినైన నేను సృష్టించిన ప్రాణులలో ఇది ఎంతో గొప్పది. దాన్ని సృజించిన నేనే దానికి ఒక ఖడ్గమును అమర్చాను. అనగా ఈ నీటి గుర్రము ఖడ్గమృగము లాంటిది. పర్వతాలలో మొలిచిన గడ్డిని అది మేస్తుంది. అరణ్య జంతువులన్నీ అక్కడ ఆడుకుంటాయి. తామర చెట్ల క్రింద జమ్ముగడ్డి మరుగున పర్రలో అది పండుకుంటుంది. తామర చెట్టు నీడలో అది విశ్రమిస్తుంది. నదిలోని నిరవంజి చెట్లు దాని చుట్టుకుని ఉంటాయి. నదీ ప్రవాహము పొంగి పొరలినా అది భయపడదు.
యోర్దాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి వద్దకు వచ్చినా అది ధైర్యము విడువదు. అది చూస్తూ ఉండగా ఎవడైనా దాన్ని పట్టగలడా? యోబు, దాన్ని నీవు పట్టగలవా? ఉరి ఒడ్డి దాని ముక్కుకు సూత్రం వేయగలవా? ప్రియ విశ్వాసులారా, గ్రహించండి. దేవుడు మొదటిసారి మాట్లాడినప్పుడు యోబులో గొప్ప పరివర్తన వచ్చింది. దేవుని మీద వ్యాజ్యమాడే బుద్ధి నైతికంగా అపచారమని గ్రహించాడు. సర్వసృష్టిలో దేవుడు ఏర్పరచిన క్రమము, దేవుని అధికారము, సృష్టికర్తగా దేవునికి ఉన్న హక్కు తిరుగులేనివి. వాటిని ఎవరూ ధిక్కరించజాలరు. దేవుని మాటలకు యోబు స్నేహితుల ఉపన్యాసాలకు ఎంతో వ్యత్యాసముంది. వారి వేదాంతం వల్ల యోబుకు ఏమాత్రమూ ఆదరణ కలగలేదు. వారి తర్కము, హేతువాదము కేవలం మానసిక వ్యాయామం. అందులో ఆధ్యాత్మిక విలువలు తక్కువ. వారి డాంబికం ఎక్కువగా కనిపించింది. దేవుని సార్వభౌమత్వానికి ఎదురులేదు. రోమాపత్రిక 9వ అధ్యాయం 20వ వచనంలో పౌలన్నాడు, ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పడానికి నీవెవడవు? నన్నెందుకీలాగు చేశావు అని రూపింపబడినది రూపించిన వానితో చెబుతుందా? దేవునికి తన సృష్టిపై సమస్తాధికారము ఉంది. దానిని కాదనగలవాడెవడు? ఇదే ఈ పాఠంలోని సారాంశం. రోమాపత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో పౌలన్నాడు, ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడము వలన తేటపడుతున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఈ రోజున శాస్త్రీయ జ్ఞానం అభివృద్ధి చెందింది అనుకొని మానవుడు దేవుణ్ణి ధిక్కరిస్తే దేవుడు యోబును అడిగినట్లే ప్రశ్నలు అడగాల్సి వస్తుంది. వాటిని ఈ మేధావులు, శాస్త్రజ్ఞులు విని జవాబు చెప్పమనండి. చెప్పగలరా? కంప్యూటర్లు, అంతరిక్షయాత్ర ఇవన్నీ దేవుడు లేని మనిషికి తీర్పు తీరుస్తాయి. ఆధునిక యోబులకు ఈ పాఠంలో గొప్ప హెచ్చరిక ఉంది. నీవే ఒక యోబువు అనుకో. నేటి నీ సమస్యల దృష్ట్యా దేవుణ్ణి ఏమంటావు? ఆయన మీద నేరం మోపే ప్రయత్నం చేస్తావా? యోబు ప్రశ్నలడగడం మానేశాడు. దేవుడడిగిన ప్రశ్నలకు అతనికి జవాబు లేదు. దేవుణ్ణి ముఖాముఖిగా చూచినప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. దేవునికి స్తోత్రం.
ప్రియ విశ్వాసులారా, వింటున్నారా? యోబు గ్రంథం బాధ అనే అంశానికి వాచక పుస్తకం లాంటిది. బాధ అనేది అక్షరాల మానవ సమస్య. నీతిమంతులకు శ్రమలొస్తాయా? ఎందుకొస్తాయి? ఈ ప్రశ్నలు పాత కొత్త నిబంధనల్లో మానవులు అడుగుతూనే ఉన్నారు. యోబు అడిగాడు, నా శరీరంలో ఈ ముల్లెందుకుంది అని పౌలు కూడా అడిగాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలోని విశ్వాస వీరులందరూ ఇదే ప్రశ్న అడిగారు. యోబుకు సరైన ప్రేరణ ఉంది. బాధాసహనం దేవుడు అతనికిచ్చిన సామర్థ్యం. ఎన్నెన్నో నష్టాలు వరుసగా అతని మీదికి వచ్చిపడ్డాయి. అతనికున్నదంతా, చివరికి ఆరోగ్యం కూడా పోయింది. అయితే యోబు తన విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇలాంటి అనుభవాల ఒత్తిడిని తట్టుకొని నిలవాలంటే అది దేవుని కృపే. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారికి యోబు గ్రంథం ఎంతో వెలుగు. యోబు స్నేహితుల మాటలు ఓదార్పునకు బదులు ఇంకా బాధనే కలిగించాయి. యోబు స్నేహితులు ముగ్గురు, ఎలీఫజు, బిల్దదు, జోఫరు. వారు యోబును చూచి కలవరపడ్డారు. 7 రాత్రింబగళ్లు మౌనంగా ఉండి అతణ్ణి అలాగే గమనిస్తూ ఉండిపోయారు. అలా వారు మౌనంగా ఉన్నా బాగుండేది. వారు మాట్లాడడం మొదలుపెట్టారు. యోబు శ్రమలను విశ్లేషించి దాని మూల కారణాన్ని చర్చించటం మొదలుపెట్టారు. యోబు కష్టాలకు కారణం అతని పాపమే అని ఒకడంటే, అతడు పశ్చాత్తప్తుడవ్వాలి అని మరొకని సలహా. ఎలీహు అనే యువ వేదాంతి వారి మధ్యనే ఉన్నాడు. అతడు బహుక్లుప్తంగా మాట్లాడాడు. యోబు శ్రమలను దేవుడు అతని మేలుకే రానిచ్చాడు. బంగారం పుటం పెడితే స్వచ్ఛమై ప్రకాశిస్తుంది. అయితే ఈ స్నేహితుల్లో ఎవరూ శ్రమలకు పూర్తి అర్థం చెప్పలేకపోయారు. శుష్క తర్కాలతో, వ్యాఖ్యానాలతో తమ వాగ్ధాటిని ప్రదర్శించారు. దేవుడు ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టుగుడ్డివాణ్ణి గురించి ప్రభువు ఏమన్నాడు? వీడు గుడ్డివాడై పుట్టడానికి వీడుగాని వీని తల్లిదండ్రులు కాని పాపం చేయలేదు. వీడు ఎందుకు గుడ్డివాడో కారణం నేను మీకు చెప్పను, మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపడాలి అంటే శిష్యులారా, మీరు ఇతని కండ్లు తెరవాలి. అంతేకాని మరుగైన సత్యాలను చర్చిస్తూ గుడ్డివాణ్ణి అలాగే వదిలేస్తారా?
నీ సౌశీల్యాన్ని మెరుగుపరచడానికి యోబులాంటి శ్రమలు అందరికీ రావాలని ఎక్కడా లేదు. సంగతులు మరుగు చేయటం దేవునికి ఘనత. శ్రమలు కావాలని తెచ్చిపెట్టుకోవద్దు. శ్రమలొస్తే యోబు చరిత్ర మనకు ప్రయోగాత్మక పాఠమవుతుంది. నీ శ్రమలలో దేవుడే నీతో మాట్లాడతాడు. దేవుడు యోబుతో మాట్లాడాడు. దేవుని మాటలు ఒక్క యోబుకే కాదు, మనందరికీ వర్తిస్తాయి. ప్రియ విశ్వాసి, యోబు యొక్క దేవుడే నీ దేవుడు, నా దేవుడు. ఆయనే యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠం నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.